ఇదే sir one ten kilometer One ten kilometers. One ten point six.
One point thirty two kilometers. So మనకి వాళ్ళ వర్క్ నీ సాటిస్ఫాక్టరీ లెవెల్లో ఫాస్ట్గా యాజ్ పర్ టైం లైన్స్ ప్రకారం జరుగుతుందా లేదా అని అడుగుతున్నాను.
సార్ సార్ అదే సార్, ఫైనాన్షియల్ ఇన్పుట్ లేదు సార్, తగ్గింది సార్, అందువల్ల ఆగింది సార్.
మీరేమో స్లో జరుగుతుంది అంటున్నారు. మళ్ళీ ఆ దానికి ఆన్సర్ మీరు ఇస్తే ఎట్లా?
వాళ్ళదే వాళ్ళ ఫాల్ట్ వల్లనే తగ్గింది సార్.
ఆ.
దానికి తోడు ఏంటంటే మేము కూడా కొంచెం నో సార్ నో సార్
మరి అదే కదా నేను చెప్పింది, మేము ఇస్తున్నాము, ఎక్స్టెండ్ చేస్తున్నాము అని అంటే మరి దానికి రిలేటెడ్ మీరే చెప్తున్నప్పుడు ఎట్లా?
sir no sir extend చేయడం కాదు సార్, కాదు సార్ కాదు సార్ ప్రాజెక్ట్ మూవ్ చేయాలనే ఉద్దేశంతో ఆ, మేము ఫాస్ట్గా ప్రాసెస్ చేసాం సార్ వాళ్ళ అప్లికేషన్స్ అని చెప్తాం సార్.
ఇది this project is the C M's priority.
Sir sir
Okay, ఇందులో మేము రెగ్యులర్గా వస్తాము, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ చేస్తారు.
సార్
సో మీరు ఇన్ టైంలో అవ్వట్లేదు ఈ ప్రాజెక్టు అని చెప్పేసి అంటే నేను వచ్చింది ఏంటంటే ఏంటి వాళ్ళకి సమస్య, అది క్లియర్ చేయడం అని వచ్చాను నేను. సో వాళ్ళకి ఈ ఓటు అడిగారు మేము ఇస్తున్నాం సార్ అంటున్నారు, డబ్బులు అడిగారు మేము ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం సార్ అంటున్నాము. మరి అటువంటిప్పుడు ఇంకా there is no issue అంటే problem is with the N H no.
వాళ్ళ work sir, వాళ్ళు మొబిలైజ్ చేసుకోవడంలో డిలే అవుతుంది సార్, లేబర్ మొబిలైజేషన్ లేట్ అవుతుంది.
అది చెప్తున్నాను దాంట్లో what is the issue, why
అవును sir. Sir.
Initially there was.
సపోర్ట్గా ఉంటుందా మరి?